వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ విధంగా గనక చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పకుండా కొలువై ఉంటుంది. మరి అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కష్టానికి ప్రతిఫలం లక్ష్మి. మహాలక్ష్మి కటాక్షం కోసం లోకమంతా ఎదురు చూస్తుంటుంది. అష్టలక్ష్ముల చూపుతో అష్టదరిద్రాలు తీరిపోతాయని తహతహలాడుతూ ఉంటారు జనులు. ముగ్గుళ్ళ లోగిళ్లలో స్థిరంగా ఉంటానని సెలవిచ్చింది. మంచి మనుషులు మనసులు ఉన్న చోట సదా కొలువై ఉంటానంది లక్ష్మి. పూజలు, వ్రతాలు, నోములు చేయడంతో ఆ అమ్మ తప్పక సంతోషిస్తుంది. అదే సమయంలో మన నడవడిక సక్రమంగా ఉంటే మరింత అనుగ్రహిస్తుంది లక్ష్మీమాత. మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. ఇంటిని, తమ ఒంటిని శుభ్రంగా ఉంచుకున్న వారింటికి పిలవకపోయినా కూడా సిరి నడిచి వస్తుంది. శుద్ధి అంటే పైకి కనిపించేది మాత్రమే కాదు, అంతర్శుద్ధి కూడా. సర్వకాలాలలో కూడా బాహ్యంగా, మానసికంగా శుద్ధి ఉన్నటువంటి చోట లక్ష్మి నివసిస్తుంది. బూజు కొట్టుకుపోయిన పైకప్పు, మురికి పట్టిన గచ్చుతో కళావిహీనంగా ఉండే ఇండ్లలో లక్ష్మీదేవి అరక్షణం కూడా నిలవదు. తిట్లు, శాపనార్థాలు, పరనింద చేసే మనుషులు ఉన్నటువంటి ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు. నిరంతరం శుభాన్ని కోరేవారు, శాంత స్వభావులు, ఇంద్రియ నిగ్రహం కలవారు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలం వృధా చేయని వారు, కృతజ్ఞత చూపేవారు, సమర్థంగా పనిచేసేవారు, ఇలాంటి సద్గుణాలు కలిగిన వారింట నేనుంటానని లక్ష్మీదేవి స్వయంగా రుక్మిణీదేవికి చెప్పిందని పురాణగాథ. లక్ష్మి నిలిచిన చోట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. శ్రమైక జీవన సౌందర్యమే లక్ష్మి. కష్టపడే వారిని సదా అనుగ్రహిస్తుంది ఆమె. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఐశ్వర్యంలో మునిగిపోవడం కాదు, డబ్బు మాత్రమే కాదు, జ్ఞానం, సంతృప్తి, ప్రశాంతత, ఆనందం ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. బిల్వ వృక్షాలు లక్ష్మీ నివాసాలని శ్రీ సూక్తం చెబుతున్నది. చెట్లు నాటే వారిని ఆమె అనుగ్రహిస్తుందట.
లక్ష్మీదేవి ప్రస్తావన మహాభారతం శాంతి పర్వంలో వస్తుంది. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అని భీష్ముడిని అడుగుతాడు ధర్మరాజు. దానికి జవాబుగా జలాల్లో, పచ్చని పొలాల్లో, అగ్నిలో, వాయువులో, గోవులో, ఏనుగు కుంభస్థలంలో, ఇంటి గడపపై, ఇల్లాలి పాపిట బొట్టులో, నుదిటి సింధూరంలో, ఇంట్లోని వ్యక్తుల చిరునవ్వులో, అతిథి సత్కారాలు ఉన్న ఇంటిలో, స్వచ్ఛతలో, పరిశుభ్రతలో, బంగారంలో, చల్లని వెన్నెలలో, సత్యం, దానం, వ్రతం, ధర్మం ఆచరించే చోట లక్ష్మి నివసిస్తుంది అని చెప్పిన భీష్ముడి సమాధానం ద్వారా జగమంతా లక్ష్మీ నివాసమే అని అర్థమవుతుంది. మనసులో అసూయ రగిలిన, లోభాన్ని ప్రదర్శించిన, అరిషడ్ వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలకు గురైన ఆ ఇంట లక్ష్మి ఉండదు. ధర్మం తప్పిన చోట, తులసిని పూజించని చోట, శివార్చన జరగని ఇంట, అతిథి సత్కారాలు లేని నెలవు నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇల్లాలు కంటతడి పెట్టినా, అసత్యాలు పలికినా, దుర్భాషలాడినా, ఇతరుల మనసు గాయపరిచిన వారి ఇంటి నుంచి సిరి తరలిపోతుంది. పొద్దస్తమానం నిద్రపోయే సోమరులను, పనిచేయడంలో అశ్రద్ధ వహించే బద్ధకస్తులను కన్నెత్తి చూడదు. కలహాలు పెట్టుకునే ఇంట్లో క్షణం కూడా నిలవదు లక్ష్మీదేవి. ఏ ఇంట్లోని ఆడపిల్ల కాలితో చీపురును తొక్కుతుందో లేదా చీపురును తంతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఎవరూ కూడా చీపురును తొక్కడం, తన్నడం లాంటివి చేయకూడదు. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. అశుభ్రమైన పాత్రను పొయ్యి మీద పెట్టి నిదురించేటటువంటి స్త్రీ ఉన్న ఇంట్లో కూడా లక్ష్మీదేవి నిలవదు. ఏ ఇంట్లో అయితే స్త్రీ కాలితో తలుపును తెరుస్తూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అదేవిధంగా గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉన్న ఇంట్లో కూడా లక్ష్మి నిలవదు. అలాగే రాత్రిపూట అంట్లు తోమకుండా అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లో కూడా లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడు పడుకొని ఉంటుందో ఆ స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. అలా ఎప్పుడు పడుకొని ఉండడం కూడా ఇంట్లో వారికి కీడు జరుగుతుంది.
లక్ష్మీదేవి ఇంట్లోకి ఆహ్వానించాలంటే ముఖ్యంగా పాటించవలసిన నియమాలు చూస్తే, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, ఇంట్లో పరిశుభ్రత పాటించడం, ధనానికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండడం వంటివి చేయాలి. అదేవిధంగా పేదలకు అవసరమైన వారికి దానం చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అన్నదానం, వస్త్రదానం, వైద్య సహాయం వంటివి చేయడం మంచిది. అందరితో మర్యాదగా, ప్రేమగా, వినయంగా మెలగాలి. అబద్ధాలు ఆడకూడదు. కోపం, అసూయ వంటివి దరిచేరకుండా చూసుకోవాలి. ఇవన్నీ లక్ష్మీదేవిని సంతోషపెట్టే లక్షణాలు. అదేవిధంగా పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి, పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత అగ్నిదేవునికి నమస్కరించి పాలు కాయాలి. కాచిన పాలు చల్లారడానికి మాత్రం పాల మీద మూతను తీసివేయకూడదు. అలా చేసినట్లయితే ఇంట్లోని సిరి సంపదలు కూడా ఆవిరి రూపంలో వెళ్ళిపోతాయి. అదేవిధంగా సాయంకాలం 5 నుంచి 7 గంటల మధ్యలో ఇంట్లోని వారు ఎవరూ కూడా నిద్రించకూడదు. అప్పుడే ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. శుక్రవారం రోజున బూజు దులపడం వంటి పనులను చేయకూడదు. అలాగే శుక్రవారం రోజున ఇతరులకు డబ్బులు ఇవ్వకూడదు. అయితే ఇది వైద్య, విద్యారంగ వ్యవస్థకు సంబంధించదు. అదేవిధంగా సాయంత్ర సమయంలో పసుపును బదులు అడిగితే దానం చేయవద్దు. ఇంట్లో నిత్యం దీపారాధన ఉండాలి. ఇంట్లో ఆడవారు కంటతడి పెట్టరాదు. తల్లిదండ్రులను కష్టపెట్టవద్దు. బంధువులకు, స్నేహితులను, తోటి వారిని కష్టపెట్టవద్దు. ఇంటికి వచ్చిన అతిథులకు ఆతిథ్యమును స్వీకరించకుండా వెళ్ళనివ్వకూడదు. ఇలాంటి పనులు చేయడం వలన, ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటే గనక లక్ష్మీదేవి కటాక్షం మనకు తప్పక కలుగుతుంది. లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. ఇక శుక్రవారం రోజు మగవారు, ఆడవారు జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉండదు. అలాగే శుక్రవారం రోజు బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం, ఇతరులకు దానం ఇవ్వడం, ఇతరులకు ఇవ్వడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉండదు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం పొరపాటున కూడా శుక్రవారం రోజున ఈ పనులను అస్సలు చేయకండి. అదేవిధంగా లక్ష్మీ స్తోత్రాలు, శ్లోకాలు పఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం వంటివి పఠించవచ్చు. ఇంట్లో తులసి మొక్కను పెంచి రోజు పూజించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. శుక్రవారం రోజున చేసే పూజల ఫలితంగా లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఎప్పుడూ ఉంటుంది. అన్ని కష్టాలు తొలగిపోతాయని పెద్దల నమ్మకం.
ఉదయం నిద్రలేవగానే రెండు చేతులను చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కర దర్శనం అంటూ అరచేతిని చూసుకొని ఈ మంత్రాన్ని పఠించాలి. నిద్రలేచిన వెంటనే పక్క బట్టలను వెంటనే మడత పెట్టుకోవాలి. ప్రతిరోజు గడపకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసి కుంకుమ పెట్టాలి. ఇంట్లో ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేయాలి. ఆడవారికి నెలసరి సమయంలో ఇంట్లో పిల్లలు కానీ భర్త కానీ దీపారాధన చేయవచ్చు. దేవుడి ఫోటోకి పెట్టిన పువ్వులు అవి ఎండిపోయినా కూడా అలాగే ఉంచుతారు. అలా చేయకుండా నిత్యం పాత పువ్వులను తీసేస్తూ దేవుని గదిని శుభ్రంగా ఉంచాలి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినడం కానీ చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అలాగే పాలు, పెరుగు, ఉప్పు లాంటివి సాయంత్రం అంటే సూర్యాస్తమయం తరువాత ఎవరికి ఇవ్వకూడదు. స్త్రీలు పడుకునే ముందు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు. మనం ధరించే పువ్వులను, గాజులను వేరొకరికి ఇవ్వకూడదు. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. సింహద్వారం ముందు చెప్పులను వదలకూడదు. ఆడవారు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. గుమ్మం మీద తల పెట్టుకొని నిద్రించకూడదు. ఇలాంటి విషయాలు మీ అందరికీ తెలిసినా కూడా మళ్ళీ ఒకసారి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము.